హలో ఆల్, నేను మీ Veena. Welcome back to Veenachaitanya vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? ఈరోజు వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు Shopping vlog అనమాట. సాటర్డే వచ్చి చైతన్య బర్త్డే. సో తన కోసం మంచిగా ఏమన్నా గిఫ్ట్ కానీ బట్టలు కానీ తీసుకుందాం అనుకుంటున్నా. ఏది అయితే ఐడియా లేదు. ప్రజెంట్ అయితే వెళ్ళాక అక్కడ చూసి నాకు ఏది నచ్చితే అది తీసుకుంటాను. తనకు కూడా తెలియదు. ఎప్పుడు నేనైతే సర్ప్రైజ్ చేస్తూనే ఉంటా తనకి. ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ యానివర్సరీకి, బర్త్డేకి అయితే మిస్ అవ్వకుండా ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంకా ఏంటి, నా వ్లాగ్స్ అయితే మీ అందరికీ నచ్చుతున్నాయి, మంచిగా చూస్తున్నారు, కొంతమంది మంచిగా కామెంట్ చేస్తున్నారు, హోమ్ టూర్ అడుగుతున్నారు. చేస్తాను, బట్ ఇప్పుడు నేను రెడీగా లేను హోమ్ టూర్ చేయడానికి. కొన్ని డేస్ తర్వాత చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇది మాది ఓన్ హౌస్ కాబట్టి నేను అది మొత్తం అందరికీ తెలిసేలా ఉండాలని నేను కోరుకోవట్లేదు. ఇంతకుముందు రెంట్ హౌసే కాబట్టి ఎప్పటికప్పుడు అక్కడి నుంచి మూవ్ అవుతాము, కొంచెం మెమరీస్ కోసం అని చెప్పేసి రికార్డ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడైతే అనుకోవట్లేదు, ఏమో నా మూడ్ మారైనా షేర్ చేస్తాను, బట్ మీరేం తప్పుగా అనుకోకండి. సో ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ చేసేసి మనం స్టార్ట్ అవుదాం. ఈరోజు బస్కి ట్రైన్కి వెళ్తున్నాను. నాకు చాలా ఇష్టం బస్కి ట్రైన్కి వెళ్ళాలంటే. చైతన్య ఏమంటే ఎప్పుడు నన్ను డ్రాప్ చేస్తానంటాడు, బట్ నాకేంటంటే నాకు ఇలా సోలోగా వెళ్ళడమే ఇష్టం. I mean తనతో వెళ్ళడం ఇష్టమే, బట్ ఎక్కువ తను కుదరదు కాబట్టి నేను ఒక్కదాన్ని అలా వెళ్ళడం ఇష్టం అనమాట. సో ఇవాళ నా ఓన్ కంపెనీ నేను ఎంజాయ్ చేయబోతున్నాను. I mean మీరు కూడా ఎంజాయ్ చేయండి, నాతో పాటు వస్తారు కాబట్టి. సో అది ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. చాలా లేట్ అయిపోయింది. ఎర్లీగానే వెళ్దాం అనుకున్నాను కానీ బట్ వింటర్ కదా, అస్సలు లేవాలనిపించట్లా. చాలా అంటే చాలా లేజీగా ఉంటుంది. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మార్నింగ్ చైతన్య కోసం స్వీట్ పొటాటో బాయిల్ చేశాను, అదే నాకు కూడా కొంచెం ఉంచుకున్నాను. And last night oats soak చేసుకున్నా, ఓవర్ నైట్ ఓట్స్ చేసుకుంటాం కదా, సో అది ఉంది, అది తినాలి. సో అది మీరు కూడా చూడండి, వ్లాగ్ ఎంజాయ్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమందికి ఓవర్ నైట్ ఓట్స్ అంటే ఇష్టం కింద కామెంట్ చేయండి. నాకైతే అంత ఇష్టమే ఉండదు, బట్ అప్పుడప్పుడు కొంచెం హెల్దీ అని చెప్పి తింటూ ఉంటాను. సో ఇందులో అయితే ఆల్మండ్ మిల్క్ పోసాను. మామూలు మిల్క్ కూడా నాకు పెద్ద నచ్చదు, అందుకని ఆల్మండ్ మిల్క్, కొంచెం చియా సీడ్స్, రోల్డ్ ఓట్స్ వేసాను. మంచిగా నైట్ 9కి అలా సోక్ చేసుకుంటా, ఒకసారి 10కి అలా. మార్నింగ్ నేను ఎలా 9, 10కే తింటా కాబట్టి మంచిగా సోక్ అయిపోతాయి అనమాట. కనిపిస్తుందా? ఇందులోకి వచ్చేసి మ్యాంగో కట్ చేసుకుంటున్నాను. మ్యాంగో తెచ్చి 1 వీక్ అవుతుంది. కొంచెం ఇలా స్టోర్ చేద్దాం అనుకుంటే ఇలా బ్లాక్గా అలా అయిపోతుంది, మరి ఎందుకో తెలీదు. ఇప్పుడు మనం కట్ చేసుకొని మంచిగా ఈ ఓట్స్లో వేసుకుందాం. ఇందులో కొంచెం సినమిన్ వేసాను, దాల్చిన చెక్క పౌడర్ వేసాను, కొంచెం హనీ వేసా, ఎక్కువ వేయలేదు ఎందుకంటే మ్యాంగో వేసుకుందామని కొంచెం హనీ తగ్గించి వేసా. మంచి బంగినపల్లి కదా, ఎంత మంచి స్మెల్ వస్తుందో, బట్ స్వీట్ ఉందో లేదో తెలియదు, చూద్దాం.
తీయగా ఉంది బాగా, చాలా బాగుంది. పచ్చిగా తెచ్చేసరికి లోపల బాగా పండిపోయింది, చాలా స్వీట్ ఉంది. ఇంకా హనీ ఏం యాడ్ చేయను, ఇదే సరిపోతుంది. ఎంత బాగున్నాయో అసలుకి, చాలా స్వీట్ ఉన్నాయి. ఉదయాన్నే మ్యాంగో ఎవరైనా తింటారా నాలాగా? అసలుకి ఎంటీ స్టమక్తో మ్యాంగో తింటున్నాయి వాళ్ళు. మిక్స్ చేసిన నట్స్ ఉన్నాయి, జస్ట్ కొంచెం వేస్తున్నా పైన. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేస్తున్నా అంతా. ఇది మొత్తం తింటే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అవసరం ఉండదు, అంత ఫుల్ అనిపిస్తుంది. హెల్దీ ప్లస్ స్టమక్ కూడా ఫుల్గా, మళ్ళీ ఏమన్నా తినాలన్న క్రేవింగ్స్ కూడా ఏముండవు. వింటర్లో మాయిశ్చరైజర్ లేకుండా అస్సలు బయటకు వెళ్ళలేము. హ్యాండ్స్ అంతా వైట్ వైట్గా వచ్చేస్తాయి, అందుకే మంచిగా రాయాలి. చూడు ఇప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటుందో రాస్తే. ఇది నా ఫేవరెట్, చాలా డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను. మళ్ళీ ఇవాళ వెళ్తే ఇంకోటి తెచ్చుకోవాలి. సో స్మెల్ ఎంత బాగుంటుందో. ట్రై చేయాలంటే ఒకసారి శాంపిల్ కూడా ఉంటుంది, ట్రై చేసి నచ్చితే మీరు కూడా యూజ్ చేయండి. ఈ జాకెట్ రీసెంట్గా తీసుకున్న, 1 మంత్ అవుతుంది. టార్గెట్లోనూ బిగ్ డబ్ల్యూలోనూ చూసాను. ఇది నాకు తెలిసి ఇది $15కి వచ్చింది, అది కూడా స్పెషల్ ప్రైస్ అనమాట. అసలు ఎంత బాగుంటుంది అంటే అసలు దీన్ని వదలబుద్ధి కాదు, అంత సాఫ్ట్గా భలే ఉంటుంది. మీకు అర్థమవుతుంది కదా. చూడండి ఆకులు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇవి కూడా కొన్ని డేస్కి రాలిపోతాయి, మొత్తం రాలిపోయి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అట్లా అయిపోతాయి. బస్ స్టాప్కి దగ్గర వచ్చేసాం. అసలు ఈ మొక్కలు చూడండి మొత్తం రాలిపోయాయి, అలా మొత్తం రాలిపోయి అలా అయిపోతాయి. మళ్ళీ ఒక 2 మంత్స్లో ఫుల్ గ్రీనరీగా అయిపోతుంది, గ్రీన్ అయిపోతుంది. అదిగో బస్సు వస్తుంది, ఫాస్ట్గా వెళ్ళాలి ఇప్పుడు, పరుగో పరుగు.
Australia లో పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ చాలా చాలా బావుంటదండి. మనం కార్‌కి వెళ్తేనే ఇంకా ట్రాఫిక్ ఉంటది. 1 అవర్ 15 మినిట్స్ పడతది ఇప్పుడు నేనెళ్ళే ప్లేసు. నేను ఈ బస్ ట్రైన్‌కి రావడం వల్ల నాకు 50 మినిట్స్‌లో ఎళ్ళిపోయాననమాట. నాకైతే ట్రైన్ జర్నీస్ ఇష్టం కాబట్టి ఎక్కువ ట్రైన్‌కి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాను. ఈరోజొచ్చా నేను పారామెటా వెస్ట్ ఫీల్డ్‌కొచ్చాను. మా ఇంటి దగ్గరలో గూడా షాపింగ్ మాల్స్ ఉన్నాయి కానీ బట్ అక్కడ మయర్ లేదు. మయర్‌కి వెళ్ళాలంటే మాత్రం కంపల్సరీగా ఇక్కడే వస్తాను. ఇంతకుముందు మేము ఈ నియర్ బైలో ఉండేవాళ్ళం కాబట్టి ఈ వెస్ట్ ఫీల్డ్ మొత్తం తెలుసు నాకు. ఏ లెవెల్‌లో ఏముంటాయి ఫుల్‌గా తెలుసు. అందుకని చెప్పేసి ఎక్కువ ఇక్కడికే వస్తాను. ఈరోజేంటో ఎనక లైన్ చూసారా? పెద్ద క్యూ ఉంది. మేబీ ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నారేంటో! ఈ షాపింగ్ మాల్ ఎప్పుడొచ్చినా ఇలానే బిజీ ఉంటది. ఆ ఫుడ్ కోర్ట్స్ మాత్రం అసలకి ఫుల్ బిజీ ఉంటాయనమాట. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అప్పుడప్పుడు ఇలా షాపింగ్‌కొస్తే చాలా హ్యాపీగా ఉంటది. మీకు కుదిరినప్పుడు అందరూ అడుగుతారు కదా! నువ్వెలా టైమ్ స్పెండ్ చేస్తావు అని. నేను ఇనీషియల్ డేస్‌లో ఉన్నప్పుడు నాకు వర్క్ రైట్స్ లేవు. నేను ఇంట్లోనే ఉన్నా 2 ఇయర్స్. ఏం చేసేదాన్నంటే ఇలా ఎళ్ళి ఎక్స్‌ప్లోర్ చేసేదాన్ని. అలా అని కొనేదాన్ని కాదు. జస్ట్ విండో షాపింగ్ అనమాట. మీకు బోర్ కొడితే అలా వెళ్ళండి. తెలుస్తది కదా మనకు కూడా. ఏదైనా స్పెషల్ ప్రైస్‌లో సేల్‌లో ఉంటే తక్కువ ప్రైస్‌కే మనకి ప్రొడక్ట్స్ దొరుకుతాయి కదా! ఇప్పుడొచ్చా నేను మయర్‌కొచ్చాను. మయర్‌లో కిచెన్ లెవెల్‌కొచ్చాను. అసలు ఈ ఎంట్రన్స్‌లోనే ఈ పేస్టల్ కలర్స్‌లో ఈ పాట్స్ చూసారా? నాకైతే చాలా ఇష్టం. ఈ మయర్‌లో కుక్‌వేర్‌వి చాలా బావుంటాయండి. కిచెన్ వేర్‌వన్నీ కూడా. కుదిరితే ఈ వీడియోలో కొన్ని షేర్ చేస్తాను. మీరందరూ నన్ను అడుగుతారు కదా! కిచెన్‌లో ఎక్కడ కొంటావు? నేను అన్నీ మయర్‌లోనే కొంటాను. అది కూడా ఏదైనా డిస్కౌంట్ పెట్టినప్పుడే కొంటాను. మన చుట్టూ ఇన్ని కనిపిస్తున్నప్పుడు ఆబ్వియస్‌గా ఏదో ఒకటి కొనాలి, తీసుకోవాలి అనిపిస్తది. అందుకే మీరు షాపింగ్‌కొచ్చేటప్పుడు ముందే మీ బ్రెయిన్‌ని ట్యూన్ చేసుకొని రావాలి. మనకి ఏది అవసరం ఉందో అదే కొనుక్కోవాలి. అది మనకు అవసరం లేకపోతే అసలు దాని వైపు కూడా చూడకూడదు. కొనాలన్న ఆలోచన కూడా రాకూడదు. నేనైతే నా బ్రెయిన్‌ని అలానే కంట్రోల్ చేస్తా. ఏదైనా నచ్చి తీసుకోవాలనుకుంటే తీసేసుకుంటాను. బట్ అసలు వద్దు అంటే దాని వైపు కూడా వెళ్ళను. నెక్స్ట్ వచ్చేసి నేను మెన్స్ కలెక్షన్‌కొచ్చేసాను. ఒక లెవెల్ మొత్తం కూడా ఇలా మెన్స్‌కి, ఒక లెవెల్ వుమెన్స్‌కి, ఒక లెవెల్ వచ్చేసి కిచెన్ అలా ఉంటది మయర్‌లో. చాలా ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. అన్ని రకాల బ్రాండ్స్ ఒకే ప్లేస్‌లో దొరుకుతాయి. నాకెందుకో అన్ని షాప్స్ తిరిగే బదులు ఈ ఒక్క ప్లేస్‌కెళ్తే చాలు గదా అనిపిస్తది. ఏదైనా సరే ఆస్ట్రేలియా అయితే కొంచెం ఎక్స్‌పెన్సివ్ అనే చెప్పాలి. బట్టలు కానీ ఏది కొనాలన్నా కొంచెం ప్రైజెస్ అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ మెన్స్ బట్టలైతే చాలా రేటు ఉంటాయండి. ఈ సేల్ అని చెప్తాడు గానీ, నేను ఈ సేల్ ఇవన్నీ నమ్మను. ఏంటంటే మామూలుగా కూడా అదే ప్రైస్ ఉంటది. సేల్‌లో ఇంకొంచెం ప్రైస్ పెంచి మేబీ ఒక $10 కూడా డిఫరెన్స్ ఉంటదేమో అలా పెడతారు. అదంతా మార్కెటింగ్, మనమేం బ్లేమ్ చేయలేము గానీ, మనకు కావాలంటే కొనుక్కోవడమే. చూసారా, మీకు ఏ బ్రాండ్‌కెళ్ళినా సరే టీ షర్ట్స్ అయితే ఇవే కలర్స్ ఉంటాయండి. కలర్స్ కూడా చేంజ్ అవ్వవు. అసలు డిజైన్ గానీ, చెక్స్ టైప్‌లో టీ షర్ట్స్ ఇక్కడ రానే రావు. ఎక్కడో రేర్‌గా కనిపిస్తాయనమాట. ఈరోజు అసలు మెన్స్ షాపింగ్ అంటే పెద్ద సాహసమే అని జెప్పాలి. నేనేం జెప్తానంటే, మనకి మనం షాపింగ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. నేను చాలా క్విక్ షాపర్. నాకేదన్నా కనిపిచ్చి, నాకు నచ్చి, నాకు సెట్ అవుతదనుకుంటే అసలు సెకండ్ థాట్ ఉండదు. ఇంక తీసేసుకుంటాను. బట్ అబ్బాయిలు అలా గాదు. చైతన్యతో వచ్చినా, మా బ్రదర్‌తో వచ్చినా వీళ్ళు గంటలు గంటలు షాపింగ్ చేస్తారండి. సరే అంత గంటలు చేసినా ఏమన్నా తీసుకుంటారా అంటే తీసుకోరు. మళ్ళీ ఏదో ఒకటి చెప్తారు. చూసారా, నేనిక్కడ వేరే బ్రాండ్‌కొచ్చినా కూడా సేమ్ అవే కలర్స్ రిపీట్ అవుతాయి. ఇప్పుడు అందులోనూ వింటర్ కదా! వింటర్ వేరే ఎక్కువుంటాయి. మనకి టీ షర్ట్ టైప్ కన్నా కూడా ఇలా ఏమంటారు ఈ క్లాత్ నాకు తెలీదు. ఇలాంటి టైప్ మోడల్ నెట్టెడ్ క్లాత్ కానీ ఉలెన్ క్లాత్ అంటాం గదా! మోస్ట్‌లీ అలా ఉంటాయి. కొన్ని బ్రాండెడ్‌లో క్యాజువల్స్‌లో అయితే ఇలా cotton T shirts, cotton shirts కూడా దొరుకుతాయి. టీ షర్ట్స్ కాదండి. ఓన్లీ కాటన్ షర్ట్స్ దొరుకుతాయి. బట్ చైతన్యకి ఇలాంటిదే సిమిలర్ వేరే కలర్ తీసుకున్నాను. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇటువైపు వెళ్ళట్లేదు. ఈసారి ఓన్లీ టీ షర్ట్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. తనకి ఆల్రెడీ క్యాజువల్స్ ఉన్నాయి. అలానే ఫార్మల్స్ కూడా ఉన్నాయి. సో, అందుకని చెప్పేసి అటువైపు వెళ్ళట్లేదు. కానీ నాకు ఫ్లోరల్స్ అంటే చాలా ఇష్టమండి. ఎళ్ళగానే నా మనసంతా అటే వెళ్తది. చాలా టీ షర్ట్స్ చూసాను. అన్నిట్లో ఒకే కలర్స్ ఉన్నాయి. ఇదైతే తనకి లేదు. ఇది తీసుకుందాం అనుకుంటున్నాను. మళ్ళీ కొంచెం డార్క్ అవుతదేమో అనిపించింది గానీ, బట్ వేసుకుంటే అన్ని కలర్స్ బానే ఉంటాయండి. ఇది వేసుకోను, ఇది నాకు నచ్చదు అనుకుంటే అలా మనం అలా డిసైడ్ అయిపోయి మన బ్రెయిన్ అలా చేస్తే మనకేది నచ్చవు. నేనైతే అన్ని కలర్స్ వేసుకుంటాను. నాకేమి ఈ కలరే ఇష్టం అలా ఏముండదు. చైతన్య కూడా కొన్నైతే తనకు నచ్చనివి నేనైతే ఫోర్స్ చేయను. బట్టల విషయంలో, ఫుడ్ విషయంలో ఎవరిని మనం ఫోర్స్ చేయకూడదండి. వాళ్ళకి ఏది నచ్చి ఎలా ఉండాలంటే అలా ఉండాలి. దేని దగ్గర మనం వాళ్ళని నా కోసం ఇది చేయి అని అడగకూడదు. ఈ 2 విషయాలైతే నాకు బాగా తెలుసు. మళ్ళీ అన్నీ తిరిగి అటు తిరిగి, ఇటు తిరిగి నాకు ఈ టీ షర్టే బా నచ్చింది. ఇంక ఇదే తీసుకుందాం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికే వచ్చాను.
నేను నా బట్టలకు కూడా ఇంత టైం తీసుకోను. చేతన బట్టలకి ఎంత టైం పడుతుందో. క్వాలిటీ బాగుండాలి, కలర్స్ బాగుండాలి, మళ్ళీ క్లాత్ సాఫ్ట్గా ఉండాలి. కొంచెం క్లాత్ బాగాలేకపోయినా వేసుకోడు.
నాకు ఈ షాపింగ్ మాల్‌తో చాలా మెమరీస్ ఉన్నాయి. ఇంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళం కాబట్టి ఎప్పుడు కావాలన్నా ఇక్కడికొచ్చేదాన్ని. చైతన్య వర్క్‌కెళ్ళినప్పుడు నాకు బోర్ కొట్టినప్పుడు వచ్చేదాన్ని షాపింగ్ చేసుకొని. రిటర్న్ ఎళ్ళేటప్పుడు చైతన్య వర్క్ అయిపోతే నన్నొచ్చి పిక్ చేసుకునేవాడు. ఒకసారి వర్క్ లేట్ అవుతుందన్నా షాపింగ్ మాల్‌లోనే వెయిట్ చేసేదాన్ని ఒక 15 మినిట్స్, 20 మినిట్స్. ఏంటో ఆ డేస్ అన్నీ ఇలా నాకు ఇవాళ గుర్తొచ్చాయి. ఈ షర్ట్ అయితే నాకు బా నచ్చింది. స్వెట్ షర్ట్ అనమాట. కలర్ అయితే బావుంది. ప్లస్ క్లాత్ అయితే ఎంత సాఫ్ట్‌గా ఉందండి అసలు చాలా బా నచ్చింది. బట్ కాపోతే తన సైజ్ లేదు. బట్ అక్కడికెళ్ళి అడిగాను వాళ్ళని. అడిగినా కూడా అవైలబుల్ లేవని చెప్పారు. సరేలే ఇంకేమన్నా చూద్దాం అనిపించింది. ఇదైతే మరీ ఎక్కువ ఎలా అంటే మందంగా లేదు. కొంచెం బావుందనమాట. ఇంక సరే ఇంక ఒక షర్టే దొరికిందని చెప్పేసి బెల్ట్ తీసుకుందామని వచ్చాను. ఫస్ట్ ఇనీషియల్ డేస్‌లో ఒకసారి బెల్ట్ కొనిచ్చాను. అప్పుడు నాకు తెలీదు సైజెస్ వారీగా బెల్ట్ కొనాలి అని. ఏదో ఒకటి తీసుకొనొస్తే తనకి అసలకి చాలా పెద్దదయిపోయేది. బట్ ఇప్పుడు మనకు కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి బెల్ట్ మీద కూడా సైజెస్ ఇస్తాడండి. ఆ సైజ్ పెట్టి మనం తీసుకుంటే వాళ్ళకి ప్రాపర్‌గా ఫిట్ అవుతదనమాట. సో, ఇందాక చెప్పాను గదా! గ్రీన్ షర్ట్ ఒకటి స్వెట్ షర్ట్ చూసాను గదా! నాకది ఇక్కడ కనిపిచ్చింది. ఇక్కడ చూసారా? అంతే మనకేదైనా రాసి పెట్టుండి అది నీకే అని ఉంటే అది ఎప్పటికైనా మనకే దొరుకుతది. అక్కడికెళ్ళి వాళ్ళని అడిగాను గూడా అండి. స్టాక్ కూడా లేదని జెప్పారు. బట్ ఇక్కడ చూసారా ఎంత స్టాక్ అవైలబుల్ ఉందో. మీడియం గూడా చాలా సైజెస్ ఉన్నాయి. నాకిదైతే నచ్చింది. సరే చూద్దాము ఒకసారి ఈ టైప్ అయితే వేసుకోడు. సరే ఒకటి తీసుకుందాము వేసుకుంటాడా లేదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను. నాకైతే మొత్తం ఒక 1 ½ అవర్‌లో అయిపోయింది. నేనైతే ఎక్కువ సేపు షాపింగ్ చేయనండి. మనం చాలా వెళ్ళామా, కొన్నామా అన్నట్టే ఉంటది. ఇక్కడ చూసారా కుక్కరు $330 అటండి. అది కూడా స్టెయిన్‌లెస్ స్టీలే అనుకుంటా. బట్ ఎంతో ఇంత ఎక్స్‌పెన్సివ్ అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు ఒక 17,000 ఉంటదనుకుంటా. అంతే 17,000 ఉంటదండి. ఏంటో అంత ఎక్స్‌పెన్సివ్ ఇక్కడ. ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయింది. బిల్ కూడా వేయించేసుకున్నాను. ఇక్కడ నా కిచెన్ వేర్‌కొచ్చాను మళ్ళీ. సరే ఒకసారి మీతో షేర్ చేద్దామని చెప్పేసి. మీరందరూ అడుగుతారు కదా! కుకింగ్ పాట్స్ కానీ అవన్నీ ఎక్కడ కొంటావని. నేనైతే స్టెయిన్‌లెస్ స్టీల్‌వి కొన్ని ఐకియాలో అలా తీసుకున్నాను. మయర్‌లో అయితే ఇంతవరకు నేనెప్పుడూ స్టెయిన్‌లెస్ స్టీల్‌వి అయితే తీసుకోలేదు. ఒకసారి చూడండి. నేను వెళ్ళినప్పుడైతే చాలా ఆఫర్ ఉన్నాయి. మయర్‌లో నాకు తెలిసి మంత్లీ ఎవ్రీ వెడ్నెస్‌డేనో, థర్స్‌డేనో స్పెషల్ ప్రైజెస్ ఉంటాయండి. ఎవ్రీ వీక్ ఉంటాయి. బట్ ఒక్కో వీక్ ఒక్కో ప్రైజెస్ పెడతాడు. మనం ఆన్‌లైన్‌లో చెక్ చేసుకొని ఆ వీక్‌లో స్టెయిన్‌లెస్ స్టీల్‌వి ఏమన్నా ఉంటే తీసుకోండి. నాకు ఈ పాట్ బయట నుంచి చూస్తే ఎంత బావుందో, కాపర్ హ్యాండిల్ వచ్చి స్టీల్‌వనమాట. బట్ లోపల చూస్తే మళ్ళీ నాన్ స్టిక్ కోటింగ్ ఇచ్చాడు. ఇచ్చింది మొత్తం చెడగొట్టేసాడే అనిపించింది. ఇంకా ఈ ప్యాన్స్ అవి కూడా చాలా బావుంటాయి. ఒకసారి ఆఫర్‌లో చాలా తక్కువ ప్రైస్ పెడతాడండి. $30కి, $25కే మీకు కుకింగ్ ప్యాన్ కానీ అవన్నీ వస్తాయి. సో, చెక్ చేసుకొని మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. అక్కడ కొనుక్కోండి. నాకైతే కప్స్ అంటే ఎంత ఇష్టమోనండి. ఎందుకో చెప్పలేను. నేనేమి కాఫీ, టీ తాగను. బట్ కానీ కప్స్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం. అందులోని పేస్టల్ కలర్స్, ఈ లైట్ కలర్స్ చూస్తే చాలా ఇంకా క్లాసీగా బావుంటాయి గదా! ఈ క్యూట్ థింగ్స్ కూడా బావుంటాయి. మిల్క్ మగ్ కానీ అవన్నీ బావున్నాయి కదా! అని చెప్పేసి ఇలా తీశాను. ప్రైస్ కూడా ఆఫర్‌లో తీసుకోండి. ఎప్పుడైనా మయర్‌లో ఫుల్ ప్రైస్ బదులు ఆఫర్‌లో చాలా తక్కువ ప్రైస్‌కే వస్తాయి. మనకి డిన్నర్ సెట్ కానీ, ఇంకా ప్లేట్స్ కానీ ఏవైనా సరే కావాలంటే ఒక్క ప్లేసే నేను మయర్‌కొస్తాను. వీళ్ళకి ఫ్రీగా ప్రమోషన్ చేస్తున్నట్టున్నా నేను. ఇవి నాకు చాలా బాగా నచ్చాయండి ఈ జార్స్. ప్రైస్ చూస్తే చూడండి $59 లైక్ $50 ఎంతో ఉంది. చూడ్డానికేమో చిన్న చిన్నగున్నాయి. ప్రైస్ మాత్రం అంత ఉంది. ఎందుకు అంత ప్రైజో నాకైతే తెలీదు. ఇంకోటి పక్కన గ్రీన్ సెట్ కూడా చాలా బావుంది. అవి కూడా చూస్తే $30 25 ఎంతో ఉన్నాయి.
ఎంత అనుకుంటా 29 సంథింగ్ ఉంది. కానీ బాగున్నాయి కదా చూడ్డానికి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి. నేను ఇంకా అవన్నీ చూసేసుకొని ఇంకొచ్చేస్తున్నాను. ఫాస్ట్‌గా ఇంటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ చైతన్య వచ్చేలోపు నేను ఇంట్లో ఉండాలి. మళ్ళీ తెలిసిపోతది తనకి ఈజీగా. అంటే నేను ఇన్ని ఇయర్స్ నుంచి కలిసి ఉంటున్నాం కదండీ! ప్రతి బర్త్‌డేకి, ప్రతి అకేషన్‌కి ఏదో ఒకటి చేస్తున్నాను కాబట్టి ఆబ్వియస్‌గా మనిషికి కొంచెమైనా ఎక్స్‌పెక్టేషన్ కంపల్సరీగా ఉంటది. బట్ నేను ఇప్పుడు ఎళ్ళానంటే తెలిసిపోతది. చూసారా మంచిగా సన్‌సెట్ కూడా అవుతుంది. ఇక్కడేంటంటే మాకు 4కే సన్‌సెట్ అవుతది. 4:35 కల్లా కూడా ఇలా మూన్ కూడా కనిపిస్తది. భలే ఉంది కదా ఇవాళ. ఇవాళ నేను చేసిన ఒక తప్పు వల్ల ఇంకా లేట్ అయిపోయింది నాకు. Hello all, welcome back to channel. Vlog అయితే మధ్యలో ఎండ్ చేశాను. ఇంకా అసలు వ్లాగ్ రికార్డ్ చేయలేకపోయాను. ఒకటి నా ఫోన్ అయితే డెడ్ అయిపోయింది. అండ్ ఇంకోటి నాకు కూడా ఫుల్ హెడేక్ వచ్చేసింది. సో అందుకని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేసేసి ఇంక ఇంటికి వచ్చేసాను. నేను 2:30కి అలా షాపింగ్ మాల్ నుంచి స్టార్ట్ అయితే 5:30కి ఇంటికి వచ్చాను. ఇవాళ అయితే అసలు బ్యాడ్ డే అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత ఎర్లీగా స్టార్ట్ అయినా కూడా లేట్ అయిపోయింది. నాకేమో కొంచెం టెన్షన్, మళ్ళీ చైతన్య ఇంటికి వచ్చేస్తే నేను షాపింగ్కి వెళ్ళినట్టు తెలుస్తుంది, తను ఈజీగా ఎక్స్పెక్ట్ చేస్తాడు బర్త్డేకి నేను షాపింగ్ చేశానని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంక క్విక్గా వచ్చేసాను. బట్ ఇవాళ ఏం జరిగిందంటే అసలు చెప్పా కదా బ్యాడ్ డే అని. నేను బస్ స్టాప్ నుంచి ఇటువైపు మా ఇంటికి వచ్చే బస్ ఎక్కాల్సింది. నేనేదో ఆలోచిస్తున్నాను, ఆలోచిస్తూ మళ్ళీ రివర్స్ షాపింగ్ మాల్కి వెళ్ళే బస్సు ఎక్కాను. హాఫ్ వే వెళ్ళాక ఏంటి రూట్ ఇలా ఉంది, ఇటే వస్తున్నాను ఏంటా అని చెప్పేసి మళ్ళీ మిడిల్లో దిగేసి మళ్ళీ ఇంకో బస్ కోసం వెయిట్ చేయడానికి 30 మినిట్స్ అనమాట. సో అలాగ 2:30కి స్టార్ట్ అయితే 5:30కి వచ్చాను. ఇంత బ్యాడ్ డేలో కూడా మంచి ఏం జరిగిందంటే చైతన్య అయితే 3:30 4కే ఇంటికి వచ్చేవాడు. ఈరోజు లేట్ అయిపోయిందనమాట. నేను వచ్చేసరికి లేట్ కాబట్టి రాగానే ఇంకా నేను కొన్న షాపింగ్ అన్నీ హైడ్ చేశాను. తనకు కొన్ని క్లాత్స్ అయితే తీసుకున్నాను, షర్ట్స్, టీ షర్ట్స్ తీసుకున్నాను. తనకి చాలా ఉన్నాయి క్యాజువల్ షర్ట్స్ కానీ ఫార్మల్ షర్ట్స్. అందుకని ఈసారి అటు వెళ్ళకుండా టీ షర్ట్స్, ఒక స్వెట్ షర్ట్ కూడా తీసుకున్నాను. వేసుకోడు తొందరగా, స్వెట్ షర్ట్స్ అంత ఇష్టం ఉండవు. బట్ చూద్దాం తనకు నచ్చిద్దని తెచ్చాను. ఒకవేళ నచ్చకపోతే ఎలానో మనకి రిటర్న్ ఆప్షన్ ఉంది కాబట్టి రిటర్న్ చేసుకోవచ్చు. అండ్ ఒక లెదర్ బెల్ట్ కూడా తీసుకున్నాను. అవన్నీ చూపించవచ్చు కానీ బట్ నెక్స్ట్ వ్లాగ్లో చూస్తే బాగుంటుంది. ముందే చూసేస్తే మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ మీకు అంత ఇంట్రెస్టింగ్ ఉండదు కాబట్టి నేను అవేం షేర్ చేయట్లేదు. మోస్ట్లీ నేను షాపింగ్ వ్లాగ్లో చూసే ఉంటారు, చూసిన వాటిలోనే తీసుకున్నాను. ఇంకా 2 డేస్లో తన బర్త్డే అనమాట. ఇంకా కేక్ ఆర్డర్ ఇవ్వాలి అండ్ డెకరేషన్ ఇవి కొన్ని కొనుక్కోవాలి, చిన్న చిన్న టూల్స్ కొనాలి. అవైతే నాకు ఇంకా టైం కుదరలేదు ఇవాళ. అందులో నేను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కదా మళ్ళీ క్యారీ చేయాలి ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకెటు వెళ్ళలేదు. ఓన్లీ తనకు కావాల్సినవి తీసుకొని వచ్చేసాను. రేపు వెళ్దాం అనుకుంటున్నాను మళ్ళీ. మాకు ఇంటి దగ్గరలో నమ్నమ్ బేకరీ ఉంటుంది, అది ఇండియన్ బేకరీ అనమాట. కేక్స్ బాగుంటాయి, పేస్ట్రీస్ మన ఇండియన్ కోల్డ్ కేక్స్ అంటాం కదా, లైక్ పేస్ట్రీస్లా ఉంటాయి. సో చైతన్యకైతే చాక్లెట్ కేక్ ఇష్టం. అలానే ఇంకోటి ఏంటంటే బ్లాక్ ఫారెస్ట్ ఇవి రెండు చాలా ఇష్టం. ఎప్పుడు బర్త్డే కానీ యానివర్సరీకి మోస్ట్లీ అవే ఆర్డర్ ఇస్తూ ఉంటాను నేనైతే. సో చూద్దాం, ఆ ప్లాన్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అండ్ వచ్చే వీడియోస్లో మీకు ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంటుంది. ఫుల్ వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేయడానికి మీతో ట్రై చేస్తాను. మేము ఒక ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఏంటంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఏదైనా మ్యారేజ్ యానివర్సరీకి కానీ లేదంటే బర్త్డేస్కి ఏదో ఒక ట్రిప్కి వెళ్ళే వాళ్ళం, ఎవరో ఒకళ్ళ బర్త్డేకి ఒక 1 డే 2 డేస్ సిడ్నీలోనే. బట్ ఈ మధ్య ఏంటో 2 ఇయర్స్ నుంచి కొంచెం బిజీ ఉన్నాం, అసలు కుదరలేదు వెళ్ళడానికి. మెల్బోర్న్ ట్రిప్ వెళ్ళాము లాస్ట్ లైక్ డిసెంబరా అక్టోబర్ లైక్ నవంబర్ అనుకుంటాం, నవంబర్లో వెళ్ళాము. అప్పటి నుంచి ఇప్పటికి 7-8 మంత్స్ అవుతుంది, ఇంకెక్కడికి ట్రిప్ వెళ్ళలేదు. మధ్యలో 2 టైమ్స్ వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకేంటో అలా ఇంట్రెస్ట్ లేదు, అలా వెళ్ళిపోయింది. సో అట్లీస్ట్ తన బర్త్డే నుంచైనా మళ్ళీ స్టార్ట్ చేద్దాము, ఏదో ఒక అకేషన్ వచ్చినప్పుడు 1 డే 2 డే అలా ట్రావెల్కి వెళ్ళాలి. ఎందుకంటే కొంచెం వర్క్ స్ట్రెస్ తగ్గుతుంది, అప్పుడప్పుడు ఇలా బయటకు వెళ్ళాలి కదా, రోజు ఉండే రెగ్యులర్ రొటీన్ నుంచి కొంచెం తప్పించుకోవాలన్నమాట. సో మేమైతే అది ప్లాన్ చేసుకున్నాము, అది చైతన్య బర్త్డే నుంచి స్టార్ట్ చేస్తున్నాము. 2 డేస్ ట్రిప్ వెళ్తున్నాము, అది కూడా వచ్చే వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. సో ఇవాళ డే అయితే అలా జరిగింది. ఇంకా నేను వచ్చిన తర్వాత ఒక 1 అవర్కే చైతన్య వచ్చాడు. నేను ఇంకా వ్లాగ్ అప్పుడు షూట్ చేయలేదు. ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది. ఎలా అయినా ఈ వ్లాగ్ కంటిన్యూషన్ చేసే ఇవాళ పడుకోవాలి, ఎందుకంటే రేపు హాలిడే, ఇంకా నాకు రికార్డ్ చేయడానికి ఉండదు, తన ముందు ఈ డీటెయిల్స్ అన్ని చెప్పడానికి ఉండదు కాబట్టి. సో కొంచెం లేట్ అయినా సరే వ్లాగ్ ఫుల్గా రికార్డ్ చేసి ఇంకా వెళ్తాను. సో అది నేను ఇవాళ ఫుల్ టైర్డ్ అయిపోయానండి అసలుకి. ఏంటో ఒక రోజు ఏమో భలే యాక్టివ్గా ఉంటుంది, ఒక రోజు ఊరికే టైర్డ్ అయిపోతాం. చేసింది ఏం లేదు ఇవాళ. ఇవాళ నేను కుకింగ్ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే నిన్న వండిన లెఫ్ట్ ఓవర్సే ఉన్నాయి కాబట్టి కుకింగ్ లేదు. అందుకే కుకింగ్ లేదు కాబట్టి షాపింగ్ ప్లాన్ చేసుకుంటాను నేను. సో ఏంటంటే ముందు రోజు ఒక తెలుస్తుంది కదా మన షెడ్యూల్ని బట్టి ఇలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. బట్ ఇంత చేసుకున్న ఇవాళ ఏంటో అంత అనిపించలేదు. సో కుదిరినంత వరకు క్లిప్స్ అయితే మీతో షేర్ చేశాను అనుకుంటున్నాను. ఎలా ఉంది వ్లాగ్? ఇంకోటి చైతన్య బర్త్డేకి మీ అందరూ కూడా విష్ చేయండి. వ్లాగ్ ఎప్పుడు పోస్ట్ చేస్తాను నాకైతే ఐడియా లేదు. క్విక్గా as early as possible post చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరందరూ కూడా తనకు విష్ చేయండి, బిలేటెడ్ కానీ లేదంటే అడ్వాన్స్ నేను వీడియో పెట్టే దాన్ని బట్టి. సో వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. And see you another vlog. Bye bye.